ఈసారి నా తమ్ముడు భారీ మెజార్టీతో విజయం సాధించబోతున్నాడు అంటూ మీడియా ముందు షాకింగ్ కామెంట్స్ చేశారట నాగబాబు గారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో విజయం సాధించబోతున్నట్లు తెలుస్తుంది. సినీ ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్కు మద్దతు తెలిపేందుకు మరి ముఖ్యంగా మెగా ఫ్యామిలీ ఈసారి పవన్ కళ్యాణ్ కోసం ప్రత్యేకంగా రంగంలోకి దిగింది. మరి ఇప్పటికీ చిరంజీవి గారు సైతం ఒక వీడియో రిలీజ్ చేసి సోదరుడు సినిమాల్లోకి బలవంతంగా వచ్చారు, కానీ రాజకీయాల్లోకి మాత్రం ఇష్టపూర్వకంగా వచ్చాడు అంటూ కూడా తెలియజేశారు. మరి ఈ తరుణంలోనే ఈరోజు మరి పోలింగ్ మొదలైన సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం మరి పవన్ కళ్యాణ్ గారు విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు అభిమానులు, అలాగే కుటుంబ సభ్యులు. ఈ నేపథ్యంలోనే నాగబాబు గారు సైతం రియాక్ట్ అయ్యి నా తమ్ముడు భారీ మెజార్టీతో గెలుస్తాడు, అందులో సందేహం లేదని, రాజకీయం అంటే ఎంతో మరి తనకి ఎంతో అపూర్వమైన గౌరవమని, ప్రజలకి తన వంతు సహాయం ఖచ్చితంగా చేసే మనస్తత్వం కలవాడని, దయచేసి ప్రజలందరూ తన తమ్ముడిని అర్థం చేసుకోవాలని, తన తమ్ముడికే ఓటు వేయాలి అంటూ కూడా మరోసారి తెలియజేశారు నాగబాబు గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. మరి మన పవన్ కళ్యాణ్ గారు విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అంతేకాకుండా మరి పిఠాపురంలో ఇప్పుడు మెగా ఫ్యామిలీ సైతం ఒక్కొక్కరిగా చేరుకుంటూ మరి మన పవన్ కళ్యాణ్కి అండగా నిలుస్తున్నారు.